Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఏమంటే amavas Pooja చేసుకున్నానండి. ఈరోజు అయితే amavas చాలా మంచి రోజు అని చెప్పారు. టూ డేస్ ఉంటుందంట amavas అయితే. దానివల్ల ఇది చాలా మంచి రోజు, చాలా స్పెషల్గానే ఉంటుంది. ఎస్పెషల్లీ హస్బెండ్ అండ్ వైఫ్ కంటూ చాలా మంచిదంట. ఈరోజు గుడికి వెళ్తే కూడా ఇంకా మంచిది అని చెప్పారు. హస్బెండ్ అండ్ వైఫ్ వెళ్ళి శివుని గుడికి వెళ్ళాలి. మెయిన్గా శివుని గుడికి వెళ్ళి ఒక కేజీ బియ్యము, అర్ధం కేజీ బెల్లం ఇచ్చి గుడిలో అర్చన చేసుకొని కుటుంబ సమేత అందరితోనూ అర్చన చేసుకొని వస్తే చాలా మంచిది అని చెప్పారు. దానివల్ల మేము గుడికి వెళ్తున్నాం ఈరోజు. చక్కగా పొద్దున్నే లేసేసి ఇంట్లో వాకిలంతా కడుక్కొని, కడుపుమనంతా తలుకొని, పసుపు కుంకుమ పెట్టుకొని, ఇంట్లో అంతా ఫుల్ పూజ చేసుకొని, పిల్లల్ని అంతా స్కూల్కి పంపించేసి పొద్దున్నే టిఫిన్కి అయితే పులిహోర చేశాను. వాళ్ళని పంపించేసి స్కూల్కి పోయినారు వాళ్ళు. నేను మా హస్బెండ్ ఇద్దరు గుడికి వెళ్తున్నాము. ఇంట్లో అన్నీ చేసి పోవాలి కదా, ఆ లోపల అన్నీ చేసుకున్నాను ఇంట్లో నేను. మళ్ళీ ఇప్పుడు గుడికి వెళ్తున్నాము. శివుని గుడికి వెళ్ళాము ఇద్దరును. శివుని గుడికి వెళ్ళి అక్కడ శివుని దర్శనం చేసుకొని పూజ చేసి అర్చన చేసి 1 కేజీ బియ్యము బెల్లము ఇయ్యాలని చెప్పినారు. దానం ఇస్తే మంచిది, హస్బెండ్ వైఫ్కి ఏమీ గొడవలు అనేది ఉండదు, ఇంట్లో డబ్బుల సమస్య అట్లా ఏమి ఉండదు అని చెప్పారు. సరేలే మనం పోతే మంచిదే కదా అని చెప్పని పోయి వచ్చినాం మేము గుడికి. పోయి వస్తే రోడ్లో ఒక అంగడి చూసినాం. ఇక్కడ సెకండ్ హ్యాండ్లు అంటే అంతా అపార్ట్మెంట్స్లో ఏమన్నా ఉంటాయి కదా, అట్లాంటివన్నీ తెచ్చి అమ్ముతారు ఇక్కడ. చాలా బాగుండే ఐటమ్స్ అంతా, పాతకాలపు వస్తువులు అదన్నీ ఉన్నాయి. అదే మనకు నచ్చింది, దాన్ని ఒక క్లిప్పింగ్ తీసుకున్నాను, మీకు చూపిస్తామనేసి. చాలా బాగుండే అంత పాతకాలపు వస్తువులు అంతా మనం ఇప్పుడంతా వాడమట్లా అది ఉన్నాయి అక్కడంతాను. దాంతో క్లిప్పింగ్ తీసుకున్నాను. ఫిష్ అక్వేరియం ఉన్నది, చిన్న చిన్న ఫిష్, అది చాలా బాగుంది. దాన్ని కూడా క్లిప్పింగ్ తీసుకున్నాను, ఫ్రెండ్స్కి చూపిస్తాం అట్లే అని చెప్పి అనేసి. ఈ కింద ట్యాంక్లో పెద్దది ఉంది, కొంచెం బ్లర్గా ఉంది, అది నీళ్ళు గలీజ్ క్లీన్ చేసి దాన్ని కూడా అమ్మడానికి పెట్టినారంట. నేను క్లిప్పింగ్ తీసుకున్నాను. అంతా ఇదంతా ఫుల్ ఫొటోస్ మొత్తం అంతా సేల్కేనంట ఇది. వాళ్ళు ఎవరో అపార్ట్మెంట్స్ ఖాళీ చేసుకొని పోతారు కదా, అట్లే ఫుల్ ఇల్లు ఇలా ఇచ్చేస్తారంట. దాని నుంచి వాళ్ళు అన్నీ తెచ్చి పెట్టుకొని ఈ విగ్రహాలు ఇవన్నీ మొత్తం అంతా చాలా బాగా నచ్చాయి నాకు. అట్లే తీసుకుని పుట్టు పుట్టు ఫిష్ చూడండి ఎంత బాగుంది, ఇది చిన్న చిన్నగా ఉన్నాయి, అది చూసేదానికి చాలా బాగుంది అనేసి దాన్ని క్లిప్పింగ్ తీసుకున్నాను. ఇది కూడా అమ్మడానికి పెట్టారంట. ఫుల్ మనం హోమ్ ప్రోడక్ట్స్ ఏమేమి ఉంటుందో ప్రతి ఒక్కటి ఇంటికి ఏమేమి కావాలో అదన్నీ ఉంటుందంట దాన్ని వాళ్ళ దగ్గర సెకండ్స్ అది. మళ్ళీ వస్తా పిల్లలకి ఏమైనా స్నాక్స్ తీసుకుందాం అనేసి ఓరియర్ బేకరీకి వచ్చాము. ఓరియర్ బేకరీకి వస్తే అక్కడ వీడియో తీసుకుంటున్నాను. వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళు అడిగినారు, ఏం చేస్తున్నారు అక్క అంటే వీడియో తీసుకున్నాను, ఎందుకంటే యూట్యూబ్కి ఇస్తాను అని చెప్పినారు. అయితే ఫుల్ అంతా తీసుకోండి అని చెప్పారు. అందుకే అట్లా క్లిప్పింగ్ తీసుకున్నాను. ఇది ఫుల్ అంటే హైజీనిక్గా మెయింటైన్ చేస్తారు. అక్కడే ఫుడ్ రెడీ చేసి బేకరీ ఐటమ్స్ అక్కడే సేల్ చేస్తారు.
చాలా బాగుండాయి ఇవంతా. అన్నీ తీసుకున్నాము. హైజీనిక్ అంటే చాలా బాగా హైజీనిక్గా ఉంది. నేనేమేమి తీసుకొచ్చానో పిల్లలకి అన్ని చూపిస్తా చూడండి. ఇదన్నీ నేను తెచ్చాను, మా పిల్లలకి స్నాక్స్గా ఉంటుంది. తెల్లారి టైము కాఫీ పాల జొతలో గ్లాస్ ఇస్తామని. ఇప్పుడు ఇంటికి పూజ గుడికి అంతా వచ్చి ఇంటికి వచ్చినాను కదా, ఇప్పుడు డిన్నర్కి ఏమేమన్నా ప్రిపేర్ చేస్తాము, వంట చేస్తాము అనేసి రెడీ చేసుకుంటాను. నేను పాలు ఆకుకూర roti pachadi ragi sangati చేస్తామనేసి చేస్తాను. నేను కొయ్య కూరకు తీసుకున్నాను. మీకు ఎంత కూరకు కావాలంటే అంత మిక్స్ తీసుకోండి. ఏం కూర కావాలంటే కూడా వేసుకోవచ్చు దీంట్లో. దానికి ఏమేమి కావాలంటే పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటో, కొత్తిమీర, చింతపండు, ఉప్పు ఇంత తీసుకోండి. ఇంకేమి అక్కర్లేదు దీనికి, ఇంతే చాలు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది మాత్రం ఇది. ఒక బాండ్లీ తీసుకొని బాండ్లీ వేడయ్యాక స్టవ్ మీద పెట్టుకొని బాండ్లీ వేడయ్యాక దానికి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం కోసుకోండి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమాటో వద్దు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయ మూడు యాడ్ చేసుకోండి ఫస్ట్. అది కొంచెం వేగిన తర్వాత మళ్ళీ దీన్ని ఇది చేసుకోండి, ఏమి టమాటో యాడ్ చేసుకోవాలా. ఇది మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయనే చేయాలా, చాలా బాగుంటుంది మాత్రము. ఈ పల్లీల పక్క చేసుకుంటారు, రోట్లో రుబ్బుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఇప్పుడు ఆ రోళ్ళు అవన్నీ లేవు కదా, కాబట్టి మిక్సీ జార్కి అట్లా వేసుకోవాలా, చాలా టేస్ట్ ఉంటుంది మాత్రము. ఈ పప్పు చారు ఏమైనా తిన్న కాని వాళ్ళు, ఎప్పుడు పప్పు వేసుకొని చేసుకుంటారు అట్లా వాళ్ళు, పప్పు లేకుండా ఉంటే ఎట్లా ఆకుకూరతో చేసుకునే అనే వాళ్ళు కూడా దీన్ని ఇట్లా చేసుకోవచ్చు. అవసరం పప్పు అనేది అవసరమే లేదు. కూర కూడా అంతే, మనకి ఎన్ని రకాల కూర కావాలంటే కూడా అన్ని రకాల కూర కూడా మిక్స్ చేసుకోవచ్చు మనము. నేను మాత్రం ప్రస్తుతానికి కొయ్య కూరకు తీసుకుని ఒకే కూరకు ఉన్నా కూడా దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. ఒకే కూరకు ఉంటే కూడా చాలు. ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇవన్నీ మొత్తం అంతా బాగా వేయించుకోవాలా. ఇదంతా వేగిన తర్వాత కూరకు కడిగి పెట్టుకోవాలి బాగా 2-3 సార్లు కడిగి, దాంట్లో మున్న అనేది అంతా ఉంటుంది కదా, దాన్ని అన్ని అప్పటికప్పుడే ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలా. ఎప్పుడో కడిగి పెట్టేసేస్తే కూడా దీనికి యాడ్ అవ్వాలి, ఎందుకంటే దాంట్లో కొంచెం వాటర్ అట్లా ఉంటుంది కదా, అది యాడ్ అయితే అప్పుడు కొంచెం సరిపోతుంది అనేసి. చూడండి, అప్పటికప్పుడే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. బాగా 2-3 సార్లు కడుక్కోవాలా. ఈ కూరాకును కూడా దాంట్లోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి మనము. ఇట్లా బాగా మిక్స్ చేస్తుంటే అది క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. మనం ఎంత ఎక్కువ కూరాకు వేసినా కూడా ఇంతే అవుతుంది అది. కలుపుతా అంటే కలుపుతా అంటే అట్లే తగ్గిపోతుంది. అట్లే మిక్స్ చేయాలి. వాటర్ మనకి గట్టిగా వద్దు, 2 రోజులు నిలువ పెట్టుకోవాలంటే మనము నీళ్ళు అనేది వేసుకోకూడదు. లేదు మాకు అప్పటికప్పుడే ఖాళీ అయిపోతుందంటే కొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు, కానీ ఈ టైంలో వేసుకోకూడదు. చెప్తాను ఎప్పుడు వేసుకోవాలనేసి. ఇది అట్లే ఫుల్గా వేయించుకుంటూనే ఉండాలి అట్లే. అప్పుడు స్మెల్ పచ్చి వాసన ఉంటుంది కదా కూరాకులో, మనమేం కుక్కర్లో విజిల్ పెట్టాలి ఏమి పెట్టాలి, ఇట్లే దీంట్లోనే వేయించుకుని వస్తాం. దానివల్ల పచ్చి వాసన అనేది మొత్తం వెళ్ళిపోతుంది. చూడండి, వేయించుతా వేయించుతా ఫుల్ క్వాంటిటీ తగ్గువైపోయా. ఆకులు కూడా చూడండి ఎట్లా అయిపోయాను, మగ్గిపోతుంది ఇది. అట్లే ఒక 5 నిమిషాలు వేయించుకునేసి దీన్ని అట్లే ప్లేట్ మూసుకునేలా. మనకి వాటర్ వద్దు అనుకునే వాళ్ళు ఇట్లే మూసుకునేలా, లేదు మాకు వాటర్ కొంచెం కావాలనే వాళ్ళు నీళ్ళు అట్లా చిమకరించుకుంటే అది ప్లేట్ మూసుకుంటే ఉడికిపోతుంది. నేనైతే ఇప్పుడు వేయను నీళ్ళు, అట్లే ఉడికించుకుంటాను. నేను చూపిస్తాను నీళ్ళు ప్లేట్ మూత పెట్టేసి అది తెరిచిన తర్వాత నీళ్ళు ఎట్లా వస్తుంది అనేసి. ఆ లోపల ముద్ద చేసుకుందాము అనేసి ముద్దకు పెట్టాను. ragi sangati ఆకుకూరల పచ్చడి చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇదే నేను ప్లేట్ మూత తీసే లోపల దాంట్లోనే నీళ్ళు వచ్చింది. ఎందుకంటే నేను అప్పటికప్పుడే కూర కడిగి పెట్టుకున్నాను. ఎర్రగడ్డ టమాటాలు కూడా నీళ్ళు వస్తుంది. ప్లేట్ మూసుకుంటాం కదా, దాంట్లోనే నీళ్ళు ఆవిరికి వస్తుంది. ఇప్పుడు ఇది అయింది కదా, దీంట్లోకి కొంచెం చింతపండు కొత్తిమీర పెట్టుకుంటాం కదా, అది యాడ్ చేసుకోవాలా. యాడ్ చేసుకొని ప్లేట్ మూసుకుంటే ఇంకొక 2 నిమిషాలు ఉడుకుతుంది. ఆ పచ్చివాసన అనేది ఫుల్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము. తగినంత ఉప్పు వేసుకుందాము ఈ టైంలోనే. ఇంకా చూడండి, మొత్తం ఇదైపోయింది ఇది. ఆ లోపల సంగటి కూడా ఉడికింది. సంగటి కలిపి పెట్టుకునేస్తాము. మళ్ళీ దాన్ని మిక్సీకి వేసుకుందాం అనేసి సంగటి కలిపి పెట్టుకున్నాం. ఎంత మెత్తగా వచ్చిందో చూడండి సంగటి. చాలా బాగుంటుంది సంగటికి చారు. ఇది గొజ్జుకి మాత్రం చాలా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇదైతే అయింది అబ్బాయి, ఇప్పుడు రెడీ ఉడికిపోయింది. దీన్ని నీళ్ళు వాటర్ అనేది తీసేసి పైన పైన ఆకుకూరలు ఇట్లా ఉండే మాత్రమే ఎత్తుకున్నాము. కొంచెం చల్లారుకున్నాం ఫస్ట్ దీన్ని. కొంచెం చల్లారిపోయేలా ఉడకనే మిక్సీకి వేసేదొద్దు. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్కేసుకొని బరక్ బరక్గా రుబ్బుకోవాలి. ఇది చాలా నున్నుగాను రుబ్బుకోకూడదు, చాలా దీనిగా రుబ్బుకోకూడదు. ఊరికి అట్లా ఆన్ చేసి ఆఫ్ చేసుకుంటే చాలా అది అయిపోతుంది. మళ్ళీ బాండ్లీకి నూనె పెట్టేసి కొంచెమే నూనె వేసుకోవాలి. ఎందుకంటే అప్పుడైనా కొంచెం నూనె ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకొని సాసులు జీలకర్ర కరివేపాకు వేసేసి ఊరికే దాన్ని అట్లా డ్రై చేసిన మరి ఏం చేస్తే మనం రుబ్బుకుండే కారం దాంట్లోకి వేసేసి అది ఒక 2 నిమిషాలు అట్లా తిప్పేసి మళ్ళీ మనకి ఇప్పుడు మనకి ఎవరైనా నిలువ పెట్టుకునే వాళ్ళైతే దీన్ని ఇట్లే కొంచెం 2 నిమిషాలు ఊరికే ఇట్లా తిప్పుతూ ఉంటే, ఎందుకంటే ఆల్రెడీ అప్పుడనే మనం ఆయిల్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు అట్లా తిప్పుతూ ఉంటే సరిపోతుంది. లే మనకి ఇప్పుడే ఖాళీ అయిపోతుంది అనే వాళ్ళకి ఇట్లా నేను కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోండి, మాకు కావాలి ఇంకా కొంచెం కాబట్టి నేను నీళ్ళు యాడ్ చేసుకున్నాను. నీళ్ళు యాడ్ చేసుకొని సంగటి ముద్ద రెడీ అయింది. ఆకుకూరల పచ్చడి రెడీ. Super combination. Try చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.